Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియోలో అయితే నాకు రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది, దాని గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు అయితే ఇక్కడ మిషన్ పైన కట్ వర్క్ డిజైన్ ఉంది కదా, ఇది ఎండింగ్ వరకు చూడండి. దీని శారీ కూడా చూపిస్తాను. శారీలో ఉన్నట్టుగానే నేను డిజైన్ కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక నెక్స్ట్ అనేది ఇక్కడ కట్ వర్క్, ఇది శారీ క్లాత్ మీదే వేసాను. బట్ వాళ్ళు నాకు శారీ అలాంటివి అయితే ఏమి ఇవ్వలేదు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు బ్లౌజ్కి ఒక లేస్ వచ్చిందనమాట, ఆ లేస్ ఇచ్చారు. దాన్ని బట్టి కలర్స్ అనేది వేయండి అని చెప్పేసి వాళ్ళు అంటే నేను అలా అయితే వేశాను. బట్ ఫైనల్ లుక్ అయితే బాగా వచ్చింది, వాళ్ళకు కూడా చాలా నచ్చింది, ఈ డిజైన్ నచ్చింది, మనం వేసిన ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందని చెప్పేసి కూడా అన్నారు. ఇక వచ్చిన కామెంట్ ఏంటంటే, మీరు క్లిప్స్ కింద ఫ్యూజింగ్ పేపర్ ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేసింది. అయితే ఇది చాలామందికి డౌట్ ఉండొచ్చు, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు. అక్కడ కామెంట్లో కూడా రిప్లై ఇస్తాను, బట్ మనం మాట్లాడుతూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వీడియో రూపంలో అయితే చెప్తున్నాను. ఇక్కడ నేను ఏంటంటే ఇంతకుముందు నేను వెంకటేశ్వర స్వామిది ఒక పట్టం అయితే వేశాను, ఫోటో ఫ్రేమ్ కూడా చేయించాను, ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చాలామంది చూసే ఉంటారు. అయితే అది మనకు మెటీరియల్ ఏంటంటే నార్మల్గా ఆఫ్ పట్టు, ఇక కాటన్, పాలిస్టర్, జార్జెట్ ఇలాంటి క్లాత్ కాదు అది. ఓన్లీ ఫోటో ఫ్రేమ్స్కి యూస్ చేసే క్లాత్ అనమాట. అది కొంచెం థిక్గా ఉంటుంది. దానిపైన క్లిప్స్ పెట్టడానికి కూడా చేతులు అనేటివి చాలా చాలా పెయిన్ అవుతాయి. అసలు ఆ క్లిప్స్ పెట్టడానికే మాకు 1 అవర్ టైం పట్టిందనమాట అది వెంకటేశ్వర స్వామి ఫోటో వేసేటప్పటికి. అంతకు ముందే నేను ఒకటి కపుల్స్ది ఒక ఫోటో ఫ్రేమ్ అనేది ఆర్డర్ తీసుకున్నాను. అది ఏంటంటే దాదాపు ఒక 15-16 అవర్స్ మిషన్ పైన వర్క్ జరిగింది. అది కపుల్స్ది అనేది మనకు రెడీ అయితే ఉండదు కదా. నేను డిజైన్ అనేది ఆర్డర్ అంటే ఫ్రేమ్ ఫోటో అనేది నేను ఆర్డర్ ఇచ్చాను. మనకు స్టిచెస్ అనేటివి అన్నీ చేసి ఇవ్వాలి కదా డిజైనర్స్, వాళ్ళకు ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఒక 500 అయితే నాకు తీసుకున్నారు. 500 కట్టి తీసుకొని డిజైన్ అయితే స్టార్ట్ చేసి ఒక 15-16 అవర్స్ మిషన్ పైన వర్క్ జరిగింది. అంటే అన్ని అవర్స్ నేను మిషన్ పైన వర్క్ వేరే వర్క్ అనేది చెయ్యలేదు. అది మైనస్ అయ్యిందా, 500 అక్కడ పే చేశానా, అది మైనస్ అయిపోయిందా. తర్వాత దాంట్లో ఏంటంటే మనకు కలర్ ఆప్షన్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉందండి. దాదాపు ఒక 20-25 కలర్ ఆప్షన్ ఉంటే జస్ట్ లాస్ట్ ఒక 2 కలర్స్ ఉందన్నప్పుడు ఒక్క కలర్ అనేది మిస్ అయిపోయిందనమాట. వాళ్ళు చెప్పిన కలర్కి అంటే వాళ్ళ ఫోటోలో ఏదైతే కలర్ ఉంటుందో సేమ్ అలానే కావాలని చెప్పేసి అడిగారు. ఒక్కటంటే ఒక్కటే కలర్ అనేది మిస్ అయిపోయింది. దానివల్ల నేను ఆ ఫోటో ఫ్రేమ్ అనేది వాళ్ళకి ఇవ్వలేదు. ఇప్పటికీ నా దగ్గరనే అలానే ఉంది. అది కూడా మనకు ఫోటో ఫ్రేమ్ కాబట్టి అది కూడా క్లాత్ అనేది థిక్గా ఉందనమాట. అయితే అన్ని అవర్స్ నేను మిషన్ పైన రన్ చేసినప్పుడు క్లిప్స్ అనేటివి ఒకటి థిక్నెస్ ఉంటుంది కదా పేపర్ అనేది, క్లిప్స్ కొంచెం లూజ్ అయినట్టుగా అనిపించింది. మనం ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు ఏంటంటే క్లిప్స్ చాలా టైట్గా ఉంటేనే వర్క్ అనేది నీట్గా వస్తుంది. దాదాపు ఇంకొకటి శారీ క్లాత్ మీద వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ క్లిప్స్ అయితే పెడుతూ ఉంటాను. అంటే క్లిప్స్ కింద ఫ్యూజింగ్ పేపర్ అయితే పెడుతూ ఉంటాను. అందుకే నేను ఎక్స్ట్రా ఇంకొకటి బ్లాక్వి క్లిప్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్కసారి అవి ఇవి యూస్ చేస్తూ ఉంటాను. నా టైంని బట్టి, అప్పటికప్పుడు ఉన్నదాన్ని బట్టి నేను రెండు క్లిప్స్లలో ఏది వీలవుతే అది యూజ్ అయితే చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ మనకు వర్క్ చేసేది ప్రాఫిట్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, లాస్ అనేది అస్సలు కనిపించదు. ఇక్కడ 500 నేను ఫోటో ఫ్రేమ్ చేపించింది, అది లాస్. ఇప్పుడు 15 అవర్స్ అంటే దాదాపు 2 డేస్ వరకు. ఎందుకంటే నేను దాదాపు ఒక 12 మధ్యాహ్నం ఒక 11, 12 తర్వాతనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇంచుమించు నాకు ఒక 2 డేస్ వర్క్ పోయింది. అక్కడ 500 పోయింది, అదంతా లాసే. ఇక నేను అది ఫోటో వీడియో ఏది ఎక్కడ సెండ్ చేయలేదన్నమాట. అది ఎవరికి తెలియని కూడా తెలియదు. నేను ఫస్ట్ టైం చెప్తున్నాను అన్నమాట. ఇప్పటివరకు ఎక్కడ ఎవరితోని కూడా, అంటే నాతో క్లోజ్గా మాట్లాడే వాళ్ళకు కూడా ఎవరికి చెప్పలేదన్నమాట. అదైతే ఓన్లీ మా ఇంట్లో వాళ్ళకి తెలుసు. అది జస్ట్ ఒక్క, అంటే ఇక్కడ ఏంటంటే ప్రాఫిట్స్ మాత్రమే కాదు, లాస్ కూడా ఉంటుంది, మైనస్ పాయింట్లు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కటైతే మేమైతే సెండ్ చేయలేము కదా, ఓకేనా. ఏదైతే చేయాలనుకుంటామో అది మాత్రమే చేస్తుంటాము. ఇక్కడ మీకు చూపించాను కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ శారీ చూడండి. శారీలో ఏదైతే కొంచెం వీడియో అనేది బ్యాక్ చేసి చూసుకోండి. శారీలో మనకు ఫ్లవర్ అనేది సేమ్ ఇక్కడ మీకు డిజైన్లో ఎలా ఉంది అలానే ఉంది. గోల్డ్ మధ్యలో గ్రీన్ వచ్చేసి పైన సిల్వర్ వచ్చింది. కాబట్టి నేను ఆ శారీకి పర్ఫెక్ట్గా ఉండే విధంగా ఇలా కలర్ కాంబినేషన్ అయితే సెట్ చేశాను. ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ కూడా వేసుకోవచ్చు. బట్ అక్కడ మధ్యలో బ్లౌజ్ కలర్ది గ్రీన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ డిజైన్కి చాలా హైలైట్ అయిపోయింది. అయితే ఇది మనకు నెట్ డిజైన్. హ్యాండ్స్కి కావాలంటే మనం మధ్యలో వి షేప్ కట్ వర్క్ వచ్చింది కదా, అక్కడ నెట్ కూడా పెట్టుకోవచ్చు. బట్ వీళ్ళు అలా వద్దు, ఓన్లీ క్లాత్ మీద వేయమని చెప్పేసి అడిగితే ఇలా అయితే కంప్లీట్ చేశాను. ఈ శారీకి అయితే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట డిజైన్ అయితే. ఇక దాని తర్వాత ఏంటంటే ఇంకొకటి కచ్ వర్క్ డిజైన్ అండి. నాకు ఎక్కువగా కచ్ వర్క్ డిజైన్స్ అయితే ఆర్డర్స్ అయితే రావు. బట్ ఇక్కడ మిషన్ పైన వర్క్ జరుగుతుంది కదా, ఇది నేనే వేసుకున్నాను. ఇది ఏంటంటే నాకు నేను ఎప్పుడైతే వర్క్ స్టార్ట్ చేశానో 5 ఇయర్స్ బ్యాక్, అప్పటి నుంచి ఇలా ఒక డిజైన్ వేసుకోవాలి అన్నది నాకు ఒక ఒపీనియన్ ఉండే. బట్ దేనికైనా టైం రావాలి అంటూ ఉంటారు కదా, నాకు ఇప్పటికైతే టైం వచ్చింది. అయితే ఆల్రెడీ నేను సెకండ్ బ్లౌజ్ ఇది నేను ఫస్ట్ టైం వేసుకున్నాను. ఇది చూసి కస్టమర్ నాకు ఇంకొకటి ఆర్డర్ ఇస్తే అది నేను దీపావళి రోజు వేసానని చెప్పేసి ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇక నేను మిషన్ పైన చూపిస్తున్న పింక్ కలర్ బ్లౌజ్ అనేది నేను వినాయక చవితి టైంలో వేసుకున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే ఫ్లవర్స్, లీవ్స్, కచ్ వర్క్ ఈ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు, అందుకే ఇది వేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్కి బార్డర్ ఒక డిజైను, ఆ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది కదా అది ఇంకొక డిజైను. అయితే టోటల్గా బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశాను స్టిచ్చింగ్ అనేది. ఇది చెప్పాను కదా ఒక్కరోజు వీడియోస్ అయితే కాదు, దాదాపు ఒక 1 వీక్వి, 3 డేస్, 4 డేస్ ఇలా వీడియోస్ అన్నీ కలిపి సెండ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చెక్స్ మధ్యలో ఏదైతే ఖర్చు వరకు వచ్చిందో అది ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది.
ఇక్కడ నేను ఏంటంటే 2 శారీస్ మీదకి 1 బ్లౌజ్ అయితే నేను రెడీ చేసుకున్నాను. గ్రీన్ అండ్ బ్లూ అనమాట. బ్లూ వైలెట్ మిక్సింగ్లో ఉంటుంది కలర్ అనేది. కాబట్టి రెండు కలర్స్ ఈక్వల్గా రావాలి అని చెప్పేసి ఆ చెక్స్లో ఒక కలర్ రాగానే ఆపేసి నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చే విధంగా నేను మిషన్ దగ్గరనే ఉండి వర్క్ చేసుకున్నాను. అయితే కస్టమర్ కూడా సేమ్ ఇలానే కావాలి అని చెప్పేసి అడిగితే వాళ్ళకైతే ఇంచుమించుగా 3 కలర్స్ సెట్ చేశాను. మీరు ఒకసారి దీపావళి వీడియో అయితే చూడండి, మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది బ్లౌజ్ అనేది. నేను జేసీ క్రియేషన్స్ మేడంకి కూడా మెసేజ్ పెట్టాను, డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది మేడం, చాలా thank you thank you అని చెప్పేసి ఎన్ని మెసేజ్లు పెట్టాను. ఇక లట్కన్స్ కూడా నేను వేరే డిజైన్, అంటే చెక్స్ ప్యాటర్న్ వేరే డిజైన్, బ్యాక్ ఫ్రంట్ అనేది ఇంకొక డిజైన్, లట్కన్స్ వేరే డిజైన్, ఇలా 3 డిజైన్స్ కలిపి నేను ఒక 1 బ్లౌజ్కి అయితే ఇలా సెట్ చేసుకున్నాను. మరి మీకు ఈ డిజైన్ కూడా ఎలా ఉందన్నది కూడా నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. తర్వాత ఇంకొక బ్లౌజ్ అండి, ఫ్లవర్స్ వచ్చేసాయి, లైట్ వైలెట్ కలర్. లైట్ అంటే మరీ లైట్ కాదు, కాకపోతే శారీలో లైట్ అండ్ డార్క్ మిక్సింగ్లో వచ్చేసింది. దానికి బ్లూ కలర్ అనేది బార్డర్ వచ్చేస్తే ఇలా ఫ్లవర్స్ డిజైన్ అయితే వేశాను. ఇది కూడా నేను వీళ్ళ బ్లౌజ్కి, అంటే ఈ కస్టమర్ ఆల్రెడీ వర్క్ చేయించుకున్నారు మన దగ్గర, బట్ ఈ డిజైన్ ఫస్ట్ టైం వీళ్ళ బ్లౌజ్ పైన ట్రై చేస్తున్నాను. ఫ్లవర్ అనేది కొంచెం ఎంబోజింగ్గా వచ్చింది. దీంట్లో కూడా హ్యాండ్స్ అనేటివి మనకు ఎల్బో హ్యాండ్స్లో వేసుకుంటే కొంచెం గ్రాండ్గా ఉంది. బట్ వీళ్ళు ఏంటంటే ఓన్లీ బార్డర్ కావాలి, బూటీస్ కావాలి చాలు. ఇది పెద్దవాళ్ళకనమాట. ఆల్రెడీ వీళ్ళకి ఏంటంటే ఇంతకుముందు బ్లౌజ్ వర్క్ చేయించుకున్నారని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. అయితే అది డిజైన్ మనకు నేను జేసీ 2005లో వేశాను. బట్ రిలేటెడ్ డిజైన్ అనమాట. అది మనకు జేసీలో వచ్చింది. ఇక్కడ వీళ్ళ బ్లౌజ్ పైన వేసింది మాత్రం నాకు RRR మిషన్తో పాటు వచ్చిన డిజైను. దానికి దీనికి వేరియేషన్ ఏంటి అనేది అయితే మీకు బ్లౌజ్ చూపిస్తాను కదా, ఇక్కడైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్ దగ్గర మనకు 3 లైన్స్ వస్తుంది చూడండి. ఇక్కడ పైపింగ్ లైన్ ఉంటుంది కదా, పైపింగ్ లైన్ డాట్స్ ఇలా 3 లైన్స్ వచ్చింది. ఇది RRR మిషన్లో అయితే ఇలా ఉంది. నేను జేసీ 2005 అని చెప్పాను కదా, అక్కడ ఓన్లీ సింగిల్ లైన్ మాత్రమే ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే హ్యాండ్స్ మాకు ఇలా బార్డర్ వేసేసి మొత్తం బూటీస్ కాకుండా ఒక్క ఫ్లవర్ అనేది సెంటర్లో ఇవ్వండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మరి ఎక్కువగా హైలైట్ అవ్వదు, అలా అని చెప్పి సింపుల్గా ఉండదు అని చెప్పేసి కస్టమరే నాకు చెప్పారనమాట. సెంటర్లో ఒక పెద్ద ఫ్లవర్ ఇచ్చేసి చుట్టూ మనకు చిన్న బూటీస్ అయితే వేయండి బాగుంటుందని చెప్తే కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం నేను అలా అయితే హ్యాండ్స్కి వర్క్ చేశాను. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. ఇక ఆ బ్లౌజ్ కూడా బ్లూ కలర్ అంటే స్కై బ్లూ కలర్ బ్లౌజ్ చూపించాను కదా, అది కూడా నచ్చి మళ్ళీ మనకు ఒక 3 బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఇంకా చాలా చాలా బ్లౌజెస్ అయితే పెండింగ్లో ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఇంకా అందులో మనం కొన్ని క్రియేట్ చేసిన డిజైన్స్ కూడా, అంటే మనం డిజైన్స్ అంటే ఇలా 2 డిజైన్స్, 1 డిజైన్, కొంచెం బార్డర్స్ ఇలా కొన్ని కొన్ని సెట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మన వీడియోస్ని అయితే అండ్ మన ఛానల్ అనమాట, మన ఛానల్ని అయితే కంపల్సరీ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు అయితే ఫాలో అవుతుండండి. ఇక దాని తర్వాత ఏంటంటే రెగ్యులర్గా వేస్తున్నాను కదా ఈ మధ్య, మీరు గమనించారో లేదో ఈ మధ్య ప్రతి వీడియోలో ఇది ఒక బ్లౌజ్ ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది.
దాదాపు ఒక 3 to 4 వీడియోస్లో అనుకుంటాను ఈ డిజైన్ కంపల్సరీ చూపిస్తున్నాను. నాకే అర్థం కావట్లేదు, ఎందుకంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనము 2 కలర్స్ ఇవ్వచ్చు, 3 కలర్స్ ఇవ్వచ్చు, 4 ఇవ్వచ్చు, 5 కలర్స్ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ శారీ చూస్తున్నారు కదా, మొత్తం డార్క్ వైలెట్ వచ్చేసి సిల్వర్ ఉంది, బార్డర్లో గోల్డ్ ఉంది కాబట్టి సేమ్ శారీకి సెట్ అయ్యే విధంగా dark violet, silver and gold ఈ కాంబినేషన్స్ అనేటివి ఇస్తూ వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఇంతకుముందు కూడా చూపించాను కదా, ఎంగేజ్మెంట్కి ఒక పెళ్లి కూతురికి వేశానని చెప్పేసి, సేమ్ అదే డిజైన్. కలర్ కాంబినేషన్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా డిఫరెన్స్ ఏంటి అనేది. అంటే ఒక్కొక్క కలర్ని బట్టి డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక ఇది హాఫ్ హ్యాండ్స్లో కూడా వేసుకోవచ్చు, ఇలా ఎల్బో హ్యాండ్స్లో కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇప్పటి వరకు వేసిన దాంట్లో అన్నీ ఫుల్ హ్యాండే వేసానండి, హాఫ్ హ్యాండ్ వేయలేదు. లేదంటే మనకు నెక్ దగ్గర సేమ్ ఎలా అయితే బార్డర్ లాగా ఉందో సేమ్ అదే విధంగా కూడా బార్డర్ వేసుకొని పైన బూటీస్ లేదా లైన్స్ బార్డర్ ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. బట్ మనం అలా అయితే ఇప్పటివరకు అయితే వేయలేదు, అంటే అలాంటి ఆర్డర్స్ అయితే రాలేదు. ఏది వచ్చినా సరే అండి, ఈ కట్ వర్క్లో మాత్రం నాకు ఫుల్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇక దాని తర్వాత ఫైనల్గా ఇక మిషన్ పైన ఇంకొక డిజైన్ అయితే స్టార్ట్ అయింది. ఇక ఇవన్నీ బ్లౌజెస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి, ఓకేనా? ఇంకా మరిన్ని మంచి డిజైన్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Okay, bye.